మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలలో బీజేపీ మిత్రపక్షాలు అఖండ విజయం సాధించడంతో పెద్దపల్లి జిల్లా గోదర్కని చౌరస్తలో బీజేపీ పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నారు ఈ సందర్భంగా రామగుండం నియోజకవర్గం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి మహిళా మోర్చా రాష్ట్ర నాయకురాలు సోమారపు లవణ్య బీజేపీ కార్యకర్తలు చౌరస్తలో టపాసులు పీల్చి మిఠాయిలు పంచి సంబరాలు చేసుకుంటున్నారు ఈ సందర్భంగా నేతలు మాట్లాడారు జార్ఖండ్ అలాగే మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలలో భారతీయ జనతా పార్టీకి అత్యధిక ప్రాధాన్యతనిస్తూ మహారాష్ట్ర ప్రజలు భారీ మెజార్టీని కట్టబెట్టినందుకు భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమికి ప్రజల ఆశీర్వాదం అందించినందుకు హృదయపూర్వకంగా మహారాష్ట్ర ప్రజలకి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము అలాగే భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి హృదయపూర్వకంగా అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం ఇవాళ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎత్తుగడలు తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు కర్ణాటక రాష్ట్రంలో కావచ్చు అబద్ధాలు మోసం చేసి ఏదైతే ఎన్నికలలో గెలిచినో అదే పద్ధతిని ఇవాళ మహారాష్ట్ర ఎన్నికలలో కూడా ప్రయోగం చేసిండ్రు కానీ అటు కర్ణాటకలో ఇటు తెలంగాణలో ప్రజల్ని ఏ రకంగా మోసం చేసిండ్రు కాంగ్రెస్ పార్టీ అని గ్రహించి ఇవాళ మహారాష్ట్ర ప్రజలు మాత్రం భారతీయ జనతా పార్టీకి నీతిగా నిజాయితీగా ధర్మం కోసం దేశం కోసం పనిచేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించే అవకాశం ఇవ్వడం అనేది నిజంగా కూడా చాలా సంతోషకరం ప్రజలందరికీ మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియ జయశ్రీరామ్ మరి భారతదేశంలో మూడోసారి టువంటి నాయకులకు కూడా మేమందరం కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం భారత్ మాతాకి